సమాజంలో నేటికి చులకన భావంతో పిలిచే కులాల పేర్లను గౌరవప్రదంగా పిలిచేలా వాటిని మార్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని బీసీ కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ స్పష్టం చేశారు. చులకన భావంతో కులాలను పిలవడం వల్ల ఆ కులస్తులు, పిల్లలు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. వారి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. బీసీ కమిషన్ రెండు రోజుల పర్యటనలో భాగంగా గురువారం జగిత్యాల జిల్లాలోని పలు ప్రాంతాలను సందర్శించారు. తారక రామనగర్లో వీరముష్టి కమ్యూనిటీ భవనం, గాంధీనగర్లో గల దొమ్మర సంఘ భవనంలో బీసీ కుల సంఘాల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని బీసీ కమిషన్ చైర్మన్ సూచించారు. అనంతరం బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ మాట్లాడుతూ సమాజంలో ఇప్పటికీ కొన్ని కులాల పేర్లు చులకన భావంతో పిలిచేలాగా ఉన్నాయని, తిట్టు పదాలుగా వాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ జాబితాలోని ఎనిమిది కులాల పేర్లు మార్చాలని, కొన్ని పర్యాయ పదాలు జోడించారని, వచ్చిన ప్రతిపాదనలపై ఇప్పటికే తెలంగాణ బీసీ కమిషన్ అభ్యంతరాలు కోరిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
మాకు ఒక సంఘం ఏర్పరచుకొని ఇట్లా తిరిగితే మాకు చదివి చదువుకుంటే ఇప్పుడు టెన్త్ డిగ్రీ మన వీళ్ళని ఇవి చేసుకుంటూ వచ్చినాము. అది పోతలేదు, వీరముష్టి పదం పోలేదు. అప్పుడు మా ఒక సార్ మాకు ఒకటి హైదరాబాద్కి ఉండి ఢిల్లీకి ఒక కొట్లాడి ఇది వీరముష్టి అంటే ఈ పదం మంచిగా లేదు.
సార్ అట్లనే సార్ ఒకటి ఏంటని చెప్పంటే మాకు దాదాపులలో సార్ ఇప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ అని వంట పాత్రలు ఇప్పుడు మన దుప్పుడు బండి మీద, నెత్తి మూత మీద, సైకిళ్ళ మీద అవి ఊరు ఊరు తిరుక్కుంటా ఇప్పుడు అవి ఇనుప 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 సామాను కాబట్టి సామానుకి ఇచ్చుకుంటా రీసెల్లింగ్ చేసుకుంటూ చేస్తాం సార్.
వంట పాత్ర
పాత పాత గిన్నెలు రీప్లేస్ చేసి.
పాత కొంచెం వాళ్ళు కెమికల్ చంపే దాదాపు ఏంటంటే ఒక ఫైవ్ పర్సెంట్, ఒక టూ త్రీ పర్సెంట్ ఉంటున్నారు సార్ కొంచెం వాళ్ళు.
పిల్లలను చదివిపిస్తున్నారు, పిల్లలను చదివిపిస్తున్నారు.
నిజామాబాద్ డిస్టిక్లోనే సార్ ఇప్పుడు చదివిస్తున్నాం సార్ దాదాపు.
మరి మీరు వ్యాపారం గురించి సంచార జీవనం గడుపుతారు కదా, మళ్ళీ పిల్లల సంగతి ఎవరు
అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ శాతము దయ వలన ఇప్పుడు ఏంటని చెప్పండి ప్రభుత్వం దయ వలన ఇప్పుడు గురుకులాలు అనేటివి ఉన్నాయి కాబట్టి ఆ గురుకులాలకి వెళ్ళి అటువాడి అట్లే చేసి కొంతమంది పిల్లల్ని ఏది వాళ్ళు కొంచెం చదువుకున్న విధానంతో వాళ్ళకు సీట్లు వచ్చినాయి. ఇంకా కొన్ని సీట్లు ఏందని చెప్పంటే మొన్నట్లల్లా ఈ సంచార జాతులలో ఎంబీసీ వాళ్ళకు మన గౌరవనీయులు వెంకటేశ్వర సార్ వాళ్ళు ఏందని చెప్పంటే వాళ్ళు బ్యాక్లాగ్ సీట్లు గవర్నమెంట్ హాస్టల్స్ ఇప్పుడు మన ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఏడా మన మైనార్టీ గురుకులంలో కొంతమంది పిల్లలు ఉంటారు సార్.
హాస్టల్స్ కూడా ఉన్నాయి. Jagityal.
ఇప్పుడు మన ఇది సింగరావుపేట కాడ బీసీ వెల్ఫేర్లలో ఆడ కొంతమంది ఉంటారు, కోరుట్లల్లో ఉంటారు సార్. కోరుట్ల, వేములవాడ ఈ సరిహద్దులలోకి కొంతమంది మన వేములవాడలో ఉంటారు సార్, సిరిసిల్లలో కూడా ఉంటారు.
కొత్తలా వీరభద్రి అని ఉన్నది.
అవును సార్,
ఇప్పుడు వీరముష్టి అయితే తీసేయాలనే మాట మీరు చెప్పింది.
అవును సార్.
ఈ నెట్టి కోతలు కూడా తీయాలన్నా?
తీసేయండి సార్, అది నెత్తి కోత నెత్తి కోతలు కూడా తీసేయండి
ఆ నెట్టి కోతల పేరు మీదనే కొద్ది ఎవరైనా రిజిస్టర్ అయి ఉన్నారా?
సార్. లేదు సార్, ఇదివరకు లేదు సార్. నెత్తి కోతలు అన్న దాంట్లో మన లేదు సార్, నెత్తి కోతల వాళ్ళు ఈ తెలంగాణలో లేదు సార్.
అంటే వేరే ప్రాంతంలో
అది ఏంటంటే మనము చెప్పే పదాన్ని కొంచెం మిస్టేక్ చేసి అలా రాయడం జరిగింది.
కానీ మేము ఎదిగినాక ఇప్పుడు ఏమైందంటే వీరముష్టి అని అంటే ఇక మాకు గతం ఉండే, ఇప్పుడు అదే వీరముష్టి నెత్తికోతల వీరముష్టి అని చెప్పి చెప్తుంది. నెత్తికోతలు అన్న మాట దాని తరు తర్వాత ఉన్న విషయం. కానీ ఫస్ట్ నెంబర్ ఏంటంటే నేను వీరముష్టి అనే ఉంది. ఈ వీరముష్టి అని ఉంటే ఇది ముష్టి ఎత్తుకుండు ఎందుకని చెప్పి కొంతమందికి వీరముష్టి అంటే మాకు తెలియపోవు. మరి వీరముష్టి కులం అంటే సార్ మాది ఒకటి ఏంటంటే పూర్వంలో మా దాంట్లో యూకుండలు అమ్మిండ్రు, చేపలు అల్లిండ్రు, ఆ ఊరూరైపోయి బోళ్ళు ఎత్తుకుని తిరిగిండ్రు. ఆ కొన్ని పచ్చబొట్టు అని అంటే అప్పుడు మాది వీరముష్టి అంటే పచ్చబొట్టు చేతి మీద ఈ నొదటి మీద అప్పుడు పుట్టినంటే పిల్లకు నొష్టికి కాలు అరచేతికి ఇలాంటి పచ్చబొట్టు ఓడుచుకొని మా వీరముష్టి పూర్వీకులు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకొని చెంచల జాతులు అంటే చెట్ల కింద వండుకుంటా ఏమైనా కొత్త ఇండ్లు ఉంటే ఇస్కూళ్ళు కట్టినుంటే సారంలో మేము నివసించుకుంటే మేము బ్రతుకుంటా వచ్చిన మా తల్లిదండ్రుల నుంచి. ఇక వచ్చినాక మాది వీరముష్టి అంటే మాది చెంచల జాతులలోనే ఉండిపోయింది. కానీ ఏ దయ ఏ పుణ్యాత్ముడు కానీ సార్ మాకు ఒకటి ఏంటంటే మమ్మల్ని అప్పుడు వాసన చెప్పాలంటే మాకు ఎస్సీలో కాకుండా కానీ ఎస్టీలో జాయిన్ చేసిన మాది చెంచాల జాతి అంటే వీరముష్టి. మేము ఊరు తిరుక్కొని ఇంతంత పచ్చబొట్టు సాపలు ప్రభలు కట్టుకొని కోమట్టని సంభాషణ ఆడుకొని పెళ్లిలో పోయి పేరంటలలో పోయి మేము బ్రతికే మాది చెంచల జాతులలో అప్పుడు మాది పడే పేరు మాది ఏంటంటే ఎస్టీలో జాయిన్ అయ్యేది. కానీ అది ఏది ఎట్లా జరిగిందో ఏం కాదని చెప్తే వీరముష్టి అంటే మీరు ఏం చేస్తారంటే ఇంత ఈ సంగతి ఇంత పచ్చబొట్టు పొడుచుకొని ప్రభలు కట్టుకొని ఇంత నాలుగు గిన్నెలు పెట్టుకొని అమ్ముకుంటా చెప్తారు మీరు బీసీలే కాదని చెప్పి మాకు అప్పుడు ఆ ఏ సార్ మాకు పుణ్యం కట్టుకుని మమ్మల్ని బీసీలే చేసిండు. కానీ వాస్తవంగా చెప్పాలంటే సార్ నాకు మమ్మల్ని ఎస్టీలో జాయిన్ చేస్తే మాకు ఈ పార్టీకి మాకు టెన్త్ వరకు సెవెంత్ వరకు చదువుకుంటే మాకు చిన్న చిన్న ఇంకా జాబులు ఉద్యోగాలు వస్తుండే. మాకు ఇప్పుడు డిగ్రీ చేసి మన టెన్త్ చదివినా కానీ మాకు వచ్చే అవకాశం లేకుండా పోయింది. అది వీరముష్టి అని చెప్తే మరి బీసీలే చేసిండ్రు, మాకు ఏమి జరుగుతలేదు సారు, మాకు చదువుకున్న సుతాప్తలేదు.
మా తండ్రి కూడా చాలా కష్టపడతారు ఇప్పటికి కూడా. జన్నారం ఊట్నూరు సైడ్ కూడా సార్. మాది ఇక్కడ టీఆర్ఆర్, తల్లిగారు మంచిర్యాల, మంచిర్యాల మందమరి సార్. గురుకులాల చదువుకొని దేవుని దయలో వాళ్ళకు కూడా సీట్లు వచ్చి కాలేజీలు చేస్తున్నారు సార్. చిన్నగా ఏదో చిన్నగా జాబ్ వచ్చి చిన్నగా చేసుకుంటున్నారు సార్. మా విలేజ్లలో ప్రొద్దున పోయి దందకు పోయి వచ్చి పూట కూడా గతి లేకుండా నూట ఇరవై రూపాయలతోటి వంద రూపాయలతోటి పూట గడుస్తుంది సార్ వాళ్ళ. కొంతమందికి వాళ్ళ పరిస్థితి కూడా దారుణంగా ఉంది సార్. తినడానికి కూడా తిండి లేకుండా కొన్ని రోజులు కరోనా టైంలో కూడా చాలా హెల్ప్ చేశారు సార్ చాలామంది, వాళ్ళకు కూడా ధన్యవాదాలు సార్. ఇప్పటికి కూడా కొంతమంది కూడా చాలా పేదరికం అనుభవిస్తున్నారు సార్. సార్ ఏం క్యాస్ట్ అమ్మ అంటే బీసీఏ అని చెప్పినాం కానీ వీరముష్టి అని కూడా నేను కూడా చెప్పలేదు సార్ ఇంతవరకు. ఏదో వేరే అదర్ క్యాస్ట్ అని చెప్పుకున్నాం కానీ వీరభద్రి అంటే ఏంటిదమ్మా అంటే మీరు ఏం చేస్తారు, బోళ్ళు అమ్ముతారా, వీరముష్టోళ్ళ ముష్ట అది ఇది అని కూడా చాలా ఎదుర్కొన్న సమస్యలు ఉండే సార్. ఏడ్చి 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 వచ్చిన పరిస్థితి. ఇంకా మా పిల్లలకు ఆ పరిస్థితులు రావద్దని మేము కోరుకుంటున్నాం సార్, అంతే సార్. Thank you sir.
వచ్చిందంటే సారు మా తాతలు ముత్తాతలకేని వీరు అప్పుడు కులము మేము వీరభద్ర స్వామిని గురించి మేము ఒక వరాన జన్మిస్తే మాకు వీరముష్టి అంటే మాకు ఇంతకు ముందు వయసులాగా కోమట్లని మా వీరముష్టి వాళ్ళు జాగంట.
Okay okay, వీళ్ళందరినీ అభివృద్ధి చేసే బాధ్యత నీది.
అభివృద్ధి కోసం కాంక్షించే వాళ్ళ.
ఈరోజు ఈరోజు బీసీ కమిషన్ తరపున జగిత్యాలలోని ఈ ప్రాంతంలో వీరముష్టి ప్రజలు నివసించే ఈ ప్రాంతానికి రావటం జరిగింది. క్షేత్రస్థాయిలో వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకునేసి బీసీ కమిషన్ తరపున ప్రభుత్వానికి ఏ రకమైన సూచనలు చేయాలన్న విషయంలో ఆలోచించడానికి అనేది ముఖ్యంగా రావటం జరిగింది. ప్రధానంగా వారు తమ కులాన్ని చిన్న చూపుగా చూస్తున్నారనేసి వీరభద్రియగా తమ కులం పేరు మార్పు కావాలని కోరటం జరుగుతుంది. ఆ దిశలో బీసీ కమిషన్ ఆలోచించి ఏప్రిల్ రెండవ వారం లోపట ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని కనుగోవటం జరుగుతుందన్నమాట మీకు మనం చేస్తూ ఉన్నాం. వారికి మనవి చేయటం జరిగింది. ఆర్థికంగా వారు మొత్తం చితికిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వారు ఆర్థికంగా బాగుపడాలంటే ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. అందులో వీరు కూడా ఎవరైతే యోగ్యులు ఉన్నారో, ఎవరైతే ఏదైనా పని చేయాలనుకుంటారో సుమారు డెబ్బై ఐదు వృత్తులు అనేది ఆ రాజీవ్ యువ వికాస్ పథకంలో ఉన్నాయి. వారు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకునేసి అందులో వారు ఐదు తారీఖు వరకు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం ఉంది. ఐదు తారీఖు వరకు వాళ్ళ అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవాలనేసి ప్రభుత్వం కూడా బీసీలలో నూట ముప్పై కులాలు ఉన్నా కానీ మొత్తం కింది స్థాయిలో ఉన్న ఈ కులాలను నుంచి మొదలుపెట్టి అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళాలన్న మాట మనం చేస్తూ ఉన్నాము. వీరు ఎప్పుడు వెళ్ళినా కానీ మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు ఉన్నారు, అట్లనే తహసీల్దార్ గారు ఉన్నారు. వారు అనేది వారికి అన్ని విధాల సహకారం అందిస్తారు. వారు కూడా సమావేశంలో చెప్పటం జరిగింది. అన్ని రకాల వాళ్ళు అందుబాటులో ఉంటారు. Thank you. Okay.